హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఇది విలేజ్ టు విలేజ్ దారి, మళ్ళీ కెనాల్ దారి. ఇది ఇది సైటు మనకి కడిల దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా వస్తుంది. అక్కడ మళ్ళీ తోట వరకు వస్తుంది. రెండు ఎకరాలు అమ్మకానికి ఉందండి. మళ్ళీ అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మళ్ళీ కడీలు ఉంటాయి. స్క్వేర్ షేప్లో ఉంటుంది ల్యాండ్. ఇదంతా రోడ్ ఫేసింగ్. రోడ్ ఫేసింగ్ ఒక మూడు వందల ఫీట్ల వరకు వస్తుంది మనకు. Clear title property, pure red soil. ఇది మనకి ఇది బీటీ రోడ్ నుంచి కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ లోపే ఉంటుంది.
కిలోమీటర్న్నర.
కిలోమీటర్న్నర ఉంటుంది. మనకు మండల టౌన్ నుంచి ఒక ఐదున్నర కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై ఇరవై ఒకటి ఉంటుందండి. హైదరాబాద్ నుంచి మనకు వంద కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు. తక్కువ ధరలో ఉంది ల్యాండ్. స్క్వేర్ షేప్లో ఉంటుంది. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి. పక్కనే తోట. మళ్ళీ మనకి ఇది కెనాల్ దారి, మళ్ళీ ఇది విలేజ్కు విలేజ్కి వెళ్ళే దారి కూడా. అక్కడ కనిపిస్తుంది విలేజ్ ఉంటుంది. తక్కువ ధరలో ఉందండి ఇది.